నమస్తే, welcome to 4 Sides TV. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. నాంపల్లి సిబిఐ కోర్టులో ముగిసిన వైఎస్ జగన్ విచారణ. కోర్టు హాలులో 5 నిమిషాలు మాత్రమే కూర్చున్న జగన్. ఐబొమ్మ రవిని కస్టడీలోకి తీసుకున్న పోలీసులు. బషీర్బాగ్లోని సైబర్ క్రైమ్ పిఎస్ కు తరలింపు. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ పై ఛార్జ్షీట్ కు గ్రీన్ సిగ్నల్. గవర్నర్ అనుమతించడంపై జాగృతి కవిత ఆగ్రహం. శ్రీశైలం నుంచి కుప్పంకు కృష్ణా జలాల రాక. చీరా సారే పెట్టడం పూర్వజన్మ సుకృతమన్న నారా భువనేశ్వరి. నిర్మల్ జిల్లాలో D1 పట్టా భూ వివాదం. నకిలీ పట్టా సృష్టించారంటూ గ్రామస్తుల ఆగ్రహం. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విచారించేందుకు ఏసీబీకి రాష్ట్ర గవర్నర్ అనుమతి ఇవ్వడంపై ఆయన సోదరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పందించారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలపై ఆమె తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇతరులపై కేసులు పెట్టడం తప్ప బీజేపీకి మరో పని లేదని ఆమె ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఈ వైఫల్యం కారణంగా బస్తీలో ప్రజల ముఖం చూసే ధైర్యం కూడా కాంగ్రెస్ నేతలకు లేదని విమర్శించారు. అందుకే ప్రజల దృష్టిని మరలించేందుకు ప్రతిపక్ష నేతలపై కుట్రపూరితంగా కేసులు పెడుతున్నారని ఆమె మండిపడ్డారు.
వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది. చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. కాబట్టి ఎట్లా జరుగుతుంది, ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం. కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను నంబర్ 1, ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ 2, 3, 4. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది. చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. కాబట్టి ఎట్లా జరుగుతుంది, ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం. కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను నంబర్ 1, ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ 2, 3, 4. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది?
దేశంలో ప్రస్తుతం కుట్రపూరిత రాజకీయాలు నడుస్తున్నాయని, అందుకు తెలంగాణలోని అనేక ఉదాహరణలు ఉన్నాయని కవిత అన్నారు. అయితే ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, దేశంలో చట్టం, న్యాయం ఉన్నాయని గుర్తు చేశారు. ఈ రాజకీయ కుట్రలను ప్రజలు తిప్పికొడతారని ఆమె ధీమా వ్యక్తం చేశారు. తాము నెంబర్ 1 అయితే మిగతా వాళ్ళంతా 2, 3, 4 స్థానాల్లోనే ఉంటారని ఆమె వ్యాఖ్యానించారు. బీహార్ సీఎంగా నితీష్ కుమార్ 10వసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ఏపీ నుంచి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పట్నా విమానాశ్రయంలోని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్కు ఎన్డీఏ నేతలు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. కేంద్ర ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో రేషన్ షాపుల్లో వినియోగదారులకు సన్నబియ్యం సరఫరా చేస్తున్నామని కేంద్ర మంత్రికి వివరించారు. ప్రజలు తినే బియ్యాన్ని ఇస్తేనే సంక్షేమ పథకం ఉద్దేశం నెరవేరుతుందని సీఎం అన్నారు. తెలంగాణలాగే కేంద్ర ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా సన్నబియ్యం పంపిణీ చేసే అంశాన్ని పరిశీలించాలని సూచించారు. అవసరమైతే దీనిపై అధ్యయనం చేసి తగిన నిర్ణయం తీసుకోవాలని కోరారు. సీఎం విజ్ఞప్తిపై స్పందించిన కేంద్ర మంత్రి పూర్తిస్థాయి అధ్యయనం తర్వాత పరిశీలించి దేశవ్యాప్తంగా సన్నబియ్యం పంపిణీ అంశంపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఈ సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి కార్యక్రమం పేరుతో ఇందిరమ్మ చీరల పంపిణీ చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కోటి మంది మహిళలకు కోటి ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రారంభించినట్లు తెలిపారు. ఆడబిడ్డలకు సారే చీర పెట్టడం తెలంగాణ సంప్రదాయం అని తెలిపారు. ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రక్రియకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించాలని సూచించారు. అన్ని మండల కేంద్రాల్లో విడతల వారీగా ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఇందిరమ్మ చీరల పంపిణీ చేపట్టాలని ఆదేశించారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మహిళలు తయారు చేసిన ఉత్పత్తులకు గుర్తింపు తెచ్చే ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళుతోందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
తెలంగాణ గత 2 సంవత్సరాల్లో సాధించిన ప్రగతి, రాష్ట్ర భవిష్యత్తును ప్రపంచానికి చూపడమే తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ లక్ష్యమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రజాభవన్లో అన్ని శాఖల ముఖ్య కార్యదర్శులు కలిసి ఏర్పాటు చేసిన 2047 విజన్ డాక్యుమెంట్ వార్ రూమ్ సమావేశ మందిరంలో ప్రసంగించారు. $3 ట్రిలియన్ ఎకానమీ లక్ష్య సాధన సీఎం రేవంత్ రెడ్డితో పాటు యావత్ కేబినెట్ కళ అని భట్టి అన్నారు. ఈ లక్ష్య సాధనలో అందరినీ భాగస్వాములు చేసి సమగ్ర డాక్యుమెంట్ రూపొందించే బాధ్యతను సీఎం రేవంత్ రెడ్డి తనకు అప్పగించారని డిప్యూటీ సీఎం వివరించారు. 2047 విజన్ డాక్యుమెంట్ రూపకల్పనకు రాష్ట్ర ప్రభుత్వం ఐఎస్బితో అధికారిక ఒప్పందం కుదుర్చుకుందని తెలిపారు. గ్లోబల్ సమ్మిట్ వచ్చే నెల 8, 9 తేదీలో జరగనుందని చెప్పారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతో పోటీ పడేలా ఏ విధంగా తీర్చిదిద్దబోతున్నాం అనే విషయాలను ప్రపంచానికి విజయం డాక్యుమెంట్ ద్వారా వివరించనున్నట్టు తెలిపారు. సౌదీ అరేబియాలో దురదృష్టవశాత్తు జరిగిన బస్సు ప్రమాద ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలుస్తోంది. ప్రభుత్వ సూచనల మేరకు మంత్రి అజారుద్దీన్ సౌదీకి వెళ్లారు. అక్కడ నుండి సహాయక చర్యలను సమన్వయం చేస్తున్నారు. మైనారిటీ సంక్షేమ కార్యదర్శి బి షఫీయుల్లా, ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్లతో కలిసి జెడ్డాలోని భారత కౌన్సిల్ జనరల్ ఫహద్ అహ్మద్ ఖాన్ సూరి సౌదీలోని సీనియర్ అధికారులతో నిరంతర సమన్వయం చేస్తున్నారు. అంతకుముందు రియాద్లో సౌదీ అరేబియాలోని భారత రాయబారి డాక్టర్ సుహేల్ అజాజ్ ఖాన్ను కూడా కలిశారు. పరిస్థితిని వివరించి సహకారం కోరారు. మంత్రి మహమ్మద్ అజారుద్దీన్ సౌదీ అరేబియాలో తనకున్న వ్యక్తిగత పరిచయాలను ఉపయోగించి అన్ని లాంఛనాలను, అనుమతులు, లాజిస్టికల్ అవసరాలు ఆలస్యం లేకుండా వేగవంతంగా చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో వివిధ ఏజెన్సీలతో సమన్వయం చేస్తున్నారు. బస్సు ప్రమాదంలో ప్రాణాలతో బయటపడిన షోయబ్ కుటుంబ సభ్యుడిని కూడా కలిశారు. అతనికి అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అంత్యక్రియల్లో పాల్గొనడానికి మదీనాకు చేరుకున్న మృతుల కుటుంబ సభ్యులను మంత్రి రిసీవ్ చేసుకున్నారు. అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులతో పాటు రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ అధికారులు కూడా మదీనా చేరుకుని వారి ప్రయాణం, వసతి, ఇతర ఏర్పాట్లను పర్యవేక్షించారు. అంతేకాకుండా వారి మృతదేహాల గుర్తింపు, DNA matching ప్రక్రియను కూడా సులభతరం చేస్తున్నారు. ఈ క్లిష్ట సమయంలో బాధిత కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం అండగా నిలుస్తోంది. ప్రభుత్వ యంత్రాంగం నిబద్ధతతో పనిచేస్తోంది.
తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కీలక సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ సంజీవ్ రెడ్డి నగర్లో ఉన్న Indian Institute of Health and Family వెల్ఫేర్లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల వైద్యాధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైద్య అధికారులకు కీలక సూచనలు చేశారు. కొత్తగా నియమితులైన America consul general Laura Williams BRS working president కేటీఆర్తో సమావేశమయ్యారు. బంజారాహిల్స్లోని నందినగర్లో ఉన్న కేటీఆర్ నివాసంలో ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. కేటీఆర్ను కలిసిన వారిలో కౌన్సిల్ జనరల్తో పాటు న్యూఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం నుండి America minister council for political affairs Aaron Cope, economic affairs విభాగం నుండి మెరిడెత్ మెట్లర్జ్ కూడా ఉన్నారు. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో పర్యటిస్తున్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఆమెకు జాగృతి నాయకులు ఘనస్వాగతం పలికారు. సే నో డ్రగ్స్ క్యాంపెయిన్లో భాగంగా విద్యార్థులతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. జనంబాట కార్యక్రమంలో భాగంగా శేరిలింగంపల్లి నుంచి తమ పర్యటనను మొదలుపెట్టామని కవిత తెలిపారు. ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. 2014లో 64 చెరువులు ఉంటే అనేక చెరువులు కబ్జా అయ్యాయని చెప్పారు. ఒక పక్క తెలంగాణకు వారసత్వంగా వచ్చిన ఆస్తులు పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. పేదల కష్టాలు ఏమాత్రం తీరలేదని, మత్తుకు బానిసైన యువతను ఆ ఊబి నుంచి ఎలా బయటకు తేవాలన్న దానిపై జాగృతి కృషి చేస్తుందని కవిత చెప్పారు.
సాధించాలనే సంకల్పం ఉంటే ఎవరినైనా జీవితం ఏ స్థాయికి తీసుకెళ్తుందో నిరూపిస్తూ ఎలాంటి నేపథ్యం లేకున్నా న్యాయవాద వృత్తిలో స్థిరపడిన ఇద్దరు యువకులు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిశారు. వారి పట్టుదలను కేటీఆర్ ప్రశంసించారు. వారి విజయాలు తనకు స్ఫూర్తినిచ్చాయని తెలిపారు. గతంలో డోమినోస్ డెలివరీ బాయ్ అయిన అమృత్ తన చిరకాల కల అయిన న్యాయవాద వృత్తిలోకి అడుగుపెట్టిన సందర్భంగా కేటీఆర్ను కలిశారు. అమృత్ స్నేహితుడు అంబటి అర్జున్ కుమార్ సోషల్ మీడియాలో చేసిన అభ్యర్థనకు స్పందిస్తూ కేటీఆర్ వారిని కలిశారు. ఈ సందర్భంగా అమృత్ తన ప్రయాణాన్ని వివరిస్తూ గతంలో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అమృత్ ఒక నిబద్ధత గల బీఆర్ఎస్ కార్యకర్త అని, తన లాయర్ వృత్తిని ప్రారంభించే ముందు కేటీఆర్ చేతుల మీదుగా ఒక బ్యాండ్ను తీసుకోవాలని కోరుకున్నారని అర్జున్ తన పోస్టులో పేర్కొన్నారు. దీనికి కేటీఆర్ సాదరంగా స్పందిస్తూ యువకుడి పట్టుదలను అభినందించి త్వరలో కలుస్తానని హామీ ఇచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై సీఎం చంద్రబాబు మాట్లాడుతున్న మాటలు చాలా దారుణమని అన్నారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. వైఎస్ఆర్ హయాంలో స్టీల్ ప్లాంట్ను 20 మిలియన్ టన్నుల ప్లాంట్గా చేయడానికి ప్రణాళికలు చేస్తే ఇప్పుడు ఆ స్టీల్ ప్లాంట్ను చంపే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఇంతకాలం స్టీల్ ప్లాంట్ను నిలబెట్టింది కార్మికులనని తెలిపారు. ప్రభుత్వం బాధ్యత మరిచి నిందను కార్మికుల మీద పెడతారా అని ప్రశ్నించారామె. ఒకప్పుడు ఈ ప్లాంట్లో 30,000 మంది ఉద్యోగులు ఉండేవారని ఇప్పుడు 18,000కు కుదించారని మండిపడ్డారు.
ఇప్పుడు దీన్ని 20 మిలియన్ టన్నుల ప్లాంట్ గా చేయడానికి ప్రణాళికలు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా ఒక్క రకంగానైనా స్టీల్ ఫ్యాక్టరీని ఆదుకున్న వాళ్ళ? ఈ రోజు ఇన్ని మాటలు అంటున్నారే, ఈ ఎంప్లాయీస్ కాదా స్టీల్ ఫ్యాక్టరీని ఇంతకాలం నిలబెట్టింది? 30,000 ఎంప్లాయీస్ ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు సగానికి సగం తీసేశారు. అయినా కూడా వాళ్ళు ప్రొడక్షన్ చేస్తున్నారు. తప్పిదాలన్నీ మీరు చేసి రా మెటీరియల్ మీరు సరఫరా చేయరు, క్యాప్టివ్ మైన్స్ మీరివ్వరు, సెయిల్లో విలీనం మీరు చేయటానికి ఏమాత్రం కృషి చేయరు. మొన్న క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడానికి మిట్టల్ పక్కన స్టీల్ ఫ్యాక్టరీ ఉంటే ఆ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ వెళ్ళి మినిస్టర్ ని కలిసారే. మరి స్టీల్ ఫ్యాక్టరీకి అడగాలని మీకు అనిపించలేదా? సో మీ బాధ్యతగా మీరు చేయాల్సింది ఏ పని చేయరు, పైగా ఇప్పుడు నింద ఎంప్లాయీస్ మీద పెడతారా? ఇది చాలా చాలా దారుణం. ముమ్మాటికి వైజాగ్ స్టీల్ వైట్ ఎలిఫెంట్ కానే కాదు, కేవలం ఇది అదానీకి ఇవ్వాలి. బీజేపీ మనిషి అదానీ, మోడీ చేతిలో జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా కీలుబొమ్మలే. కేవలం అదానీ కోసమే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని మెల్లమెల్లగా కూనీ చేస్తున్నారు, రక్తం పిండేస్తున్నారు. ఇక ఈ చచ్చిపోయింది అనిపించే స్టేజ్కు తీసుకొచ్చి దాన్ని పక్కన అదానికి, ఇప్పటికే అదాని డేటా సెంటర్ ఉంది, అక్కడ అదాని పోర్ట్ ఉంది, ఇక ఇది కూడా ఇచ్చేయాలి అన్నది వీళ్ళు చేస్తున్న కుట్ర. పక్కన గంగవరం పోర్టు కూడా ఎంత బాధాకరం అండి. రాజశేఖర రెడ్డి గారు 30 ఏళ్లలో గంగవరం పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ప్రణాళిక చేస్తే సొంత కొడుకై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 600 కోట్ల రూపాయలకి అదానికి గంగవరం పోర్టుని ఇచ్చేయడం జరిగింది. ఇది అన్యాయం కాదా? ఏ ముఖ్యమంత్రి నిలబడ్డాడండి విశాఖ స్టీల్ కోసం? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరూ మాట్లాడతారు, విశాఖ స్టీల్ కోసం మేము రాజీనామాలు చేస్తామంటారు, విశాఖ స్టీల్ కోసం ఉద్యమిస్తామంటారు. మరి అధికారంలోకి వస్తే ఏం రోగం వస్తుంది మీకు? రాజశేఖర్.
ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళిపై బీజేపీ నేత చికోటి ప్రవీణ్ విమర్శలు చేశారు. రాజమౌళి హిందువుల్ని సినిమాలు చూడకపోతే నీ బ్రతికేమవుతుందో ఆలోచించుకో అంటూ మండిపడ్డారు. సినిమాలను నాస్తికతతోనే తీయాలని ఘాటుగా అన్నారు. రాజమౌళి హిందూ సమాజానికి వెంటనే క్షమాపణ చెప్పాలని, లేదంటే హిందూ ద్రోహిగా మిగిలిపోతాడని హెచ్చరించారు. ఆయన అద్భుతమైన దర్శకుడు అనే ఉద్దేశంతో అందరూ అభిమానిస్తారని అన్నారు. కానీ ఒక్క ప్రకటనతో హిందూ సమాజంలో ఆయనపై వ్యతిరేకత వచ్చిందన్నారు. ఎస్ఎస్ రాజమౌళి దేవుడిని నమ్మకుంటే తమకు వచ్చిన సమస్య ఏమీ లేదని, కానీ విమర్శించడం సరికాదని అన్నారు. మీ ప్రతి సినిమాకు ముందు దేవుడికి పూజ చేసి ఎందుకు ప్రారంభోత్సవం చేస్తున్నావో చెప్పాలని ప్రశ్నించారు. అహంకారంతో వీరవిగ్గే భళ్ళాల దేవ చివరకు ఎలా పతనమయ్యాడో నీ సినిమా బాహుబలిలోనే చూపించావు. ఈ రోజు నీవు అదే అహంకారంతో ప్రవర్తిస్తే నీ పతనం ఖాయమని హెచ్చరించారు.
జై శ్రీరామ్. మదమెక్కిన ఏనుగు మురిక్కాలువల పడ్డదంట. ఆ తరంగా ఉంది మన ఎస్ఎస్ రాజమౌళి కథ. ఇవాళ ఎంతోమంది ఎస్ఎస్ రాజమౌళిని ఒక అద్భుతమైన డైరెక్టర్ అని చెప్పి అందరూ కూడా అభిమానిస్తారు. కానీ మొన్న ఒక్క స్టేట్మెంట్ తోటి ఇవాళ హిందూ సమాజంలో ఒక తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. మరి ఎస్ఎస్ రాజమౌళి, నేను కూడా ప్రశ్నిస్తున్నా, నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే నమ్మకు, మరి నీ ప్రతి ఒక్క సినిమాకి ముందు పెద్ద ఎత్తున పూజ చేసి మరి ప్రారంభోత్సవం చేస్తావు కదా, మరి నువ్వు నమ్మనప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఆల్రెడీ అందరు విమర్శిస్తున్నారు దేవుని కథలతోటి నువ్వు అడ్డగోలు డబ్బులు సంపాదించినావు అని చెప్పి. మరి వాస్తవమే కదా. మరి ఈ హిందూ సమాజము నీ యొక్క సినిమాలను చూడకపోతే ఓన్లీ నాస్తిక కుక్కలతోటే నువ్వు సినిమా చెయ్యి, ఓన్లీ నాస్తిక కుక్కలనే అలౌ చేయి నీ సినిమాలకి. మరి హిందువులు సినిమా చూడకపోతే నీ బతికేమైతుంది, నువ్వేమవుతావు అనేది కూడా ఆలోచించాలి. నీ బాహుబలిలోనే చెప్పినావు కదా, అహంకారంతో విర్రవీగే భల్లాల దేవ లాస్ట్కి ఎట్లా పతనమైందో నువ్వే చూపించినావు కదా. మరి అలా నువ్వు కూడా అదే అహంకార ధోరణితో పోతే మాత్రం నీ పతనం కూడా ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి హిందువుల మనోభావాలని కించపరిచే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం బిడ్డ బాగుండదు.
Nalgonda జిల్లా కేతేపల్లి మండల పరిధిలోని రాయపురం గ్రామంలో సెంటెన్స్ విద్యా సంస్థ స్కూల్ బస్సును గుర్తు తెలియని వ్యక్తులు నిప్పిపెట్టారు. రాత్రి 10:30 11 గంటల సమయంలో గుర్తు తెలియని దుండగులు స్కూల్ బస్సుకు నిప్పంటించడంతో రెండు స్కూల్ బస్సులు మంటలో దగ్ధమయ్యాయి. దాదాపు 35 నుంచి 40 లక్షల వరకు నష్టం జరిగిందని, దీనిపై మరింత సమాచారం సెంటెన్స్ స్కూల్ ప్రిన్సిపల్ ప్రిన్స్ గ్లానియన్తో మా నల్గొండ ప్రతినిధి శంకర్ ఫేస్ టు ఫేస్.
సమయంలో సెంట్రల్ స్కూల్ బస్సులు అయితే మంటల్లో దగ్ధమైనది. అది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లాలోని కేతేపల్లి మండల పరిధిలోని రాయపురం గ్రామంలో. మనతో మాట్లాడడానికి సెంట్రల్ స్కూల్ యాజమాన్యం ఉన్నది. ఎలా జరిగింది, నష్టపరిహారం ఎంత జరిగింది, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి మేడం, ఎట్లా జరిగింది?
గుడ్ మార్నింగ్ అండి. We are Saint Anne's Junior College principal and primary school head mistress, high school head mistress. We are from Nalgonda district and Inupamula village and Rayapuram village. Yesterday night ఒక 10 10 10:15 అట్లా ఒక పెద్ద సౌండ్ విన్నాం మేము. మేము అందరూ ప్రేయర్ చేసి రూముకు వెళ్ళాము. పెద్ద సౌండ్ విని మేము హెడ్ మిస్ట్రెస్ నాకు కాల్ చేసి, ఇలా సౌండ్ విన్నాను, కిటికీ ఓపెన్ చేసి చూస్తే పెద్ద వెలుగు, పెద్ద లైట్ చూస్తుంది. మేము అందరూ బయటకు వచ్చి ఏడ్చి ఎస్ఐని కాల్ చేశాము, ఫైర్ పోలీస్ని కాల్ చేశాము. అప్పటికి మా విలేజ్ నుంచి అందరూ మన డ్రైవర్స్, విలేజెస్ అందరూ పరిగెత్తి వచ్చి చూస్తే పెద్ద మంట, రెండు బస్సులు అయితే అలా కాలిపోతుంది చూసి మాకంత బాధ అనిపించింది. ఏం చెప్పలేని పరిస్థితులు మేము ఉన్నాం. అప్పుడు అందరూ పరిగెత్తి వచ్చాము. ఒక డ్రైవర్ అయితే ఒక బస్సు, మూడవది బస్సు కొద్దిగా స్టార్ట్ అయింది. అప్పుడు కూడా రిస్క్తో అతను తీసి పక్కన పెట్టిండు. చూస్తే రెండు బస్సులు అయితే మొత్తం కాలిపోయింది. అది రిపేర్ చేసినట్టు నష్టపరిహారం కాదు, more than 35 to 40 lakhs of rupees loss మాకుంది. మాకైతే ఇది ఎట్లా జరుగుతుండే పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. అంటే ఇన్ని సంవత్సరం నుంచి మేము ఈ సంస్థ నడిపిస్తున్నాము, ఇంతవరకు ఇలా ఒక ఘటన జరగలేదు. అందుకే మాకు we doubt on somebody. Unless somebody do something, it cannot happen, because vehicles ran up to 6 o'clock. 6 o'clock drivers అందరూ వెహికల్ పార్క్ చేసి కీ మా చేతులు అప్పు చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిండు. కండిషన్గా ఉండే వెహికల్కి ఎలా ఇలా సడన్ జరగలుగుతాయి? పెద్ద question mark. So we request the police to make an enquiry who must be the culprit and find the culprit and do what is necessary. It is a great loss, unrepairable loss. And we also request this type of things should not happen to this type of institutions or to anybody, to the management or to the head of the institutions or to our children. Nothing should happen to us because we do lot of service to the locality and we educate so many students from years together.
Thank you.
Madam చెప్పండి మేడం, మీరు అంటే ఎవరిపైన అనుమానం వ్యక్తం చేస్తున్నారా, లేదంటే ఎవరన్నా సీసీ కెమెరాలు కానీ అట్లాంటివి ఏమన్నా ఫైండ్ అవుట్ చేసి చూసారా అగంతకం?
ఎస్ఐ గారు, కానిస్టేబుల్స్ అందరూ వచ్చారు. మేము పిలిచిన వెంటనే వాళ్ళు వచ్చారు. సీసీ కెమెరా చెక్ చేశారు. కానీ ఏం ట్రేస్ అవుట్ దొరకలేదు, ఫుటేజ్ ట్రేస్ అవుట్ మాకు దొరకలేదు. అందుకే వాళ్ళు కూడా we will check out. వాళ్ళు కూడా మమ్మల్ని క్వశ్చన్ చేశారు, మీకు అనుమానం ఎవరి మీద ఉందా అని. పర్టికులర్గా మాకైతే ఎవరు ఎనిమీస్ లేదు. మా మీద ఎవరైనా ఎనిమీస్ ఉందా అనేది మాకు తెలియదు, అది దేవుడికే తెలుసు. కానీ ఇది ఎవరైనా చెయ్యకుండా ఇలా జరగడానికి ఛాన్స్ ఉండదు అని మా అనుమానం. So we request the police department and the officials, please make an enquiry how it has happened. It cannot be, we can't imagine to repair this loss. 35 to 40 lakhs, it is not a simple amount. So please make a good search and find the culprits. Thank you.
Madam, దీనిపైన ఏమన్నా జిల్లా విద్యాశాఖ కానీ ఏమన్నా ఉన్నతాధికారులు కానీ స్పందించారా మేడం మీకు?
MESR are called, and from the departments they have made a call to inquire and console us. They have made a call. They will come, they will visit us now.
మరొకరు ఉన్నారు, అడిగి చేద్దాం. మీరు మాట్లాడండి. చెప్పండి మేడం, మీకు అంటే ఎవరిపైన అనుమానం ఉందని వ్యక్తం చేస్తున్నారా?
We cannot doubt anybody, but as the sister said, unless someone has done, it will not take place. Because buses were parked by 6, 6:15. By 10, 10:15, we heard the loud noise and we came out. We saw the buses were burning.
చివరిగా ఏం చెప్తారు మేడం, మీరు ఏం కోరుకుంటున్నారు?
We plead to the officials that this kind of things should never take place. Whatever revenge for anyone has got towards us, but this is not the way to show that. That is our prayer.
Okay madam, ఈరోజు విద్యా సంస్థలు సెంటాన్స్ విద్యా సంస్థలు సెలవు ప్రకటించారా, కంటిన్యూ కొనసాగుతున్నాయా?
We have given holiday today. All the three institutions we have given holiday.
Okay అండి. చూశారు కదండి, యాజమాన్యం చెప్తున్న ప్రకారం ఏంటంటే నిన్న రాత్రి 10:30 11 గంటల సమయంలో భారీ శబ్దంతో సెంట్ ఆన్స్ స్కూల్ విద్య ఏదైతే బస్సులు ఉన్నాయో గుర్తు తెలియని అగంతకులు అయితే మంట పెట్టారు అనేది చెప్తున్నారు. దీనిపైన పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి నిందితులను తీవ్రంగా శిక్షించాలా, ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కావద్దని విద్యా సంస్థ యాజమాన్యం అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు సెంటాన్స్ సంబంధించిన విద్యా సంస్థలు అయితే హాలిడే ప్రకటించారు. ఇట్లాంటి చర్యలు తిరిగి మళ్ళీ పునరావృతం కాకుండా చేయాలని విద్యా సంస్థల యాజమాన్యం అయితే కోరుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వంశీతో శంకర్, 4Sides TV, Nalgonda జిల్లా ప్రతినిధి. నిన్న రాత్రి 11.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.